மச்ச தெரியும் அண்ணா நான் தெரியும் அண்ணா انا انا இப்போ லைவ் இருக்கு டைம் சாரி சொல்லிக் கிரர என்ன வரவ 사만에 옆로 이거 내려. 사만에 참가를 돈 사만에 옆로 이거 백정으로 번지었어. 이거 보라도 사만들려. 이거 저기 참가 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 참가하는 자. 아직도 한자 파악

آج جو سبے بدگیا کو پارٹی بوتا میں پرانا دچا نباے دیکھن تاں ہا لگی الاں کی وے را دگر کوین سیراں سے چلا بھی واناں ہاں امی مان کوے کی پرچ کوے جی گورنمنٹ تو ہوتی دی ای کلو نیر دیوے న్యాయం చేయండి పోలీసులు వీళ్ళనుకుండా నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేను నీరు తెప్పిస్తున్నాడు టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయితా వాడి మీద మూడు కేజీలు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోతాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు ఏం కక్ష లేవు వాడి మొగం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు того <ion> <Bondi> నా దగ్గర అన్నం ఉంది కొంచెం అక్కడ అన్నం ఉంది మరి బోత్ అది దిబాని వితక అన్న చెత్త లేదు ఆ యుడో తీసి అన్నని భయపెడుతున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఆసిఫారె ఇంకాపలా ఆసిఫారె అప్పై రికార్డ్ రికార్డ్ ఫోన్ ఫోన్ రికార్డింగ్ తెప్పి చూసారు ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాలన్నా వాళ్ళ కంప్లైంట్ అకౌంట్లో కూడా